కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదవ కీర్తన నా జనులారా నా బోధకు చెవియొగ్గుడి నా నోటి మాటలకు చెవియొగ్గుడి నేను నోరు తెరచి ఉపమానము చెప్పెదను పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియజెప్పెదను మాకు తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పెదను యహోవా ప్రోత్సాహ క్రియలను ఆయన బలమును ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దాని నెరుగునట్లును వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించునట్లును వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరవక యుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిరమనస్సు లేని వారై తమ పితరుల వలె తిరుగుబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలియుండకయు వారు ఆయన ఆజ్ఞలను గైకొనున్నట్లును ఆయన యాకోబు సంతతికి శాసనములను నియమించెను ఇస్రాయిలు సంతతికి ధర్మశాస్త్రముననుగ్రహించెను మన పితరులు తమ పుత్రులకు దానిని తెలపవలెనని వారికి ఆజ్ఞాపించెను విండ్లను పట్టుకుని యుద్ద సన్నులైన ఇఫ్రాయిము సంతతి వారు యుద్ధకాలమున వెనుకకు తిరిగిరి వారు దేవుని నిబంధనను గైకొనకపోయిరి ఆయన ధర్మశాస్త్రమును నొల్లకపోయిరి ఆయన క్రియలను ఆయన వారికి చూపిన తన ఆశ్చర్య క్రియలను వారు మరచిపోయి ఐగుప్తు దేశములోని సోయాను క్షేత్రమందు వారి పితరులు చూచుచుండగా ఆయన ఆశ్చర్య కార్యములను చేసెను ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను ఆయన నీటిని రాసిగా నిలిపెను పగటివేళ మేఘములో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశములో నుండి ఆయన వారికి త్రోవ చూపెను అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంతా సమృద్దిగా వారికి నీరు త్రాగనిచ్చెను బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను నదుల వలె నీళ్లు ప్రవహింపజేసెను అయినను వారు ఆయనకు విరోధముగా ఇంకను పాపము చేయుచుని వచ్చిరి అడవిలో మహోన్నతుని మీద తిరుగుబడి వారు తమ ఆశ కొలది ఆహారము నడుగుచూ తమ హృదయములలో దేవుని శోధించిరి ఈ అరణ్యములో దేవుడు భోజనము సిద్దపరచగలడా ఎనుచూ వారు దేవునికి విరోధంగా మాటలాడిరి ఆయన బండను కొట్టగా నీరు ఊబికెను నీళ్లు కాలువలై పారెను ఆయన ఆహారము ఇయ్యగలడా ఆయన తన ప్రజలకు మాంసము సిద్ధపరచగలడా అని వారు చెప్పుకొని యహోవా ఈ మాట విని కోపగించెను యాకోబు సంతతిని దహించి అగ్ని అగ్నిరాజెను ఇస్రాయిలు సంతతిని హరించి వేయుటకు కోపము పుట్టెను వారు దేవుని ఎందు విశ్వాసము ఉంచకపోయి ఆయన దయచేసిన రక్షణ ఎందు నమ్మికయుంచలేదు అయినను ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించెను అంతరిక్ష ద్వారములను తెరచెను ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను దేవదూతల ఆహారము నరులు భుజించిరి భోజన పదార్థములను ఆయన వారికి సమృద్దిగా పంపెను ఆకాశమందు తూర్పు గాలి ఆయన విసరజేసెను తన బలముచేత దక్షిణపు గాలి రప్పించెను ధూళి అంత విస్తారముగా మాంసమును సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా రెక్కలు గల పిట్టలను ఆయన వారి మీదికి కురిపించెను వారి దండు మధ్యను వారి నివాస స్థలముల చుట్టూను ఆయన వాటిని వ్రాలజేసెను వారు కడుపారా తిని తనిసిరి వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను వారి ఆశ తీరక మునిపే ఆహారము ఇంకా వారి నోళ్లలో నుండగాని దేవుని కోపము వారి మీదికి దిగెను వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను ఇస్రాయిలో యవనులను కూల్చెను ఇంత జరిగినను వారు ఇంకను పాపం చేయుచు ఆయన ఆశ్చర్య కార్యములను బట్టి ఆయనను నమ్ముకొనకపోయి కాబట్టి ఆయన వారి దినములు ఊపిరి వలె గడిచిపోజేశను వారి సంవత్సరములు అకస్మాత్తుగా గడిచిపోజేశాను వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనను వెదకిరి వారు తిరిగి హృదయపూర్వకముగా దేవుని బతిమాలుకొనిది దేవుడు తమకు దుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకము చేసుకొనిరి ఆయనను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదు ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు నోటి మాటతో వారు ఆయనను ముఖస్థుతి చేసిరి తమ నాలుకలతో ఆయన యుద్ద బొంకిరి అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపజేయక వారి దోషము పరిహరించువాడు తన ఉగ్రతను ఈ మాత్రమును రేపుకొనక పలుమారు కోపము అనుసుకొనివాడు కాగా వారు కేవలము శరీరులయ్యున్నారని విసిరి వెళ్లి వారి రాని గాలి వలె నున్నారనియూ ఆయన జ్ఞాపకము చేసుకొనెను అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మారులో తిరుగుబడి ఎడారియందు ఆయనను ఎన్ని మారులో దుఃఖ మాటి మాటికి వారు దేవుని శోధించిరి మాటి మాటికి ఇస్రాయిలు పరిశుద్ధ దేవుని సంతాపము కలిగించిరి ఆయన బాహుబలమునైన విరోధ చేతిలో నుండి ఆయన తమ్మును విమోచించిన దినమునైనను వారు స్మరణకు తెచ్చుకొనలేదు ఐగుప్తులో తన సూచక క్రియలను సోయను క్షేత్రమందు తన అద్భుతములను ఆయన చూపిన దినమును వారు జ్ఞప్తికి తెచ్చుకొనలేదు అయ్యుప్తియులు త్రాగలేకుండా నైలు నది కాలువలను వారి ప్రవాహ జలములను ఆయన రక్తముగా మార్చెను ఆయన వారి మీదికి జోరీగలను గుంపుగా విడిచెను అవి వారిని తినివేశెను కప్పలను విడిచెను అవి వారిని నాశనము చేసెను ఆయన వారి పంటను చీట పొరుగులకిచ్చెను వారి కష్ట ఫలములను మిడతలకు అప్పగించెను వడగండ్ల చేత వారి ద్రాక్ష హిమము చేత వారి మీడి చెట్లను ఆయన పాడు చేసెను వారి పశువులను వడగండ్ల పాలు చేసెను వారి మందలను పిడుగుల పాలు చేసెను ఆయన ఉపద్రవము కలగజేయు దూతల సేనగా తన కోపాగ్ని ఉగ్రతను మహోగ్రతను శ్రమను వారి మీద విడిచెను తన కోపమునకు ఆయన త్రోవ చదును చేసెను మరణము నుండి వారి ప్రాణమును తప్పింపక వారి జీవమును తెగులనకు అప్పగించెను అగుప్తులోని జ్యేష్ఠులందరినీ హాము గుడారములో నున్న బల ప్రారంభమైన ప్రథమ సంతానమును ఆయన సంహరించెను అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను తోడుకొని పోయెను ఒకడు మందలు నడిపించినట్లు అరణ్యములో ఆయన వారిని నడిపించెను వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితముగా నడిపించెను వారి శత్రువులను సముద్రములో ముంచి వేసెను తాను ప్రతిష్ఠించిన సరిహద్దు నొద్దకు తన దక్షిణ హస్తము సంపాదించిన ఈ పర్వతమునొద్దకు ఆయన వారిని రప్పించెను వారి ఎదుటి నుండి అన్యజనులను వెళ్లగొట్టెను కొలనూలు చేత వారి స్వాస్థ్యమును వారికి పంచి ఇచ్చెను ఇస్రాయిలు గోత్రములను వారి గుడారములలో నివసింపజేసెను ఆయనను వారు మహోన్నతులైన దేవుని శోధించి తిరుగుబాటు చేసిరి ఆయన శాసనములను పోయి తమ పితరుల వలె వారు వెనకకి తిరిగి ద్రోహులైరి జౌకిచ్చు విల్లు పనికిరాకపోయినట్లు వారు తొలిగిపోయి వారు ఉన్నత స్థలములను కట్టి ఆయనకు కోపము పుట్టించిరి విగ్రహములను పెట్టుకుని ఆయనకు రోషము కలగజేసిరి దేవుడు దీని చూచి ఆగ్రహించి నందు బహుగా అసహించుకునేను శిలోహు మందిరమును తాను మనుషులలో సంస్థాపన చేసిన గుడారమును ఆయన విడిచిపెట్టెను ఆయన తన బలమును చెరకును తన భూషణమైన దానిని విరోధుల చేతికిని అప్పగించెను తన ప్రజలను ఖడ్గమునకు అప్పగించెను ఆయన తన స్వాస్థ్యము మీద ఆగ్రహించెను అగ్నివారి యవనస్తులను భక్షించెను వారి కన్యకలకు పెండ్లిపాటులు లేకపోయెను వారి యాజకులు కత్తిపాలుగా వారి రోదనము చేయకుండిరి అప్పుడు నిద్ర నుండి మేల్కొను ఒకని వలెను మధ్యవశుడై అరబటించు పరాక్రమశాలి వలెను ప్రభు మేల్కొనెను ఆయన తన విరోధులను వెనుకకు తరిమికొట్టెను నిత్యమైన నిందవారికి కలగజేశెను పిమ్మట ఆయన యూసేపు గుడారమును అసహించుకొనెను ఎఫ్రాయిమును గోత్రమును కోరుకొనలేదు యూదా గోత్రమును తాను ప్రేమించిన సియోను పర్వతమును ఆయన కోరుకొనెను తాను అంతరిక్షమును కట్టినట్లు తాను భూమిని నిత్యముగా స్థాపించినట్లు ఆయన తన పరిశుద్ధ మందిరమును కట్టించెను తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లల్లో నుండి అతని పిలిపించెను పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇస్రాయిలును మీపుటకై ఆయన అతనిని రప్పించెను అతడు యదార్థ హృదయుడై వారిని పాలించెను కార్యములయందు నేర్పరి అయి వారిని నడిపించెను